భారత సుప్రీంకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. లోక్ అదాలత్ ఇచ్చిన అవార్డును ఛాలెంజ్ చేయాలి అంటే పార్టీ అయినా సరే లేదా థర్డ్ పార్టీ అయినా సరే రిట్ పిటిషన్ మాత్రమే సరైన మార్గము అని తేల్చింది. ఎందుకంటే ఎగ్జిక్యూటింగ్ కోర్టుకి లోక్ అదాలత్ అవార్డును రద్దు చేసే అధికారం లేదు. ప్రాపర్టీ వివాదానికి సంబంధించినటువంటి ఒక కేసులో థర్డ్ పార్టీ అయిన ప్రాపర్టీ కొనుగోలుదారుడు ఫ్రాడ్ జరిగింది అని ఆరోపిస్తూ లోక్ అదాలత్ అవార్డుని ఛాలెంజ్ చేశాడు. హైకోర్టు అతని రిట్ పిటిషన్ తిరస్కరించింది. అయితే సుప్రీంకోర్టు ఆ తీర్పును సెటసైడ్ చేసింది. అసలు ప్రాపర్టీ యజమాని వారసులను దావాలో చేర్చకుండా ఆ సూటుని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకుని రెండు వేల ఇరవై రెండులో లోక్ అదాలత్ అవార్డును పొందారు. ఆ తర్వాత సేల్ డీడ్ని రిజిస్ట్రేషన్ చేసుకుని ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ ని స్టార్ట్ చేశారు. ఇది జరిగిన ఫ్రాడ్. ఎప్పుడైతే పోలీసులు పొసెషన్ కోసం ప్రాపర్టీ మీదకి వచ్చారో అప్పుడు కొనుగోలుదారుడికి ఫ్రాడ్ జరిగింది అని బయటపడింది. వెంటనే వాళ్ళు వేసినటువంటి ఎగ్జిక్యూషన్ పిటిషన్ లో అబ్జెక్షన్స్ రైజ్ చేశాడు. దాంతో పాటు హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేశారు. దానికి హైకోర్టు వన్స్ ఈపీలో అబ్జెక్షన్స్ వేసినప్పుడు మళ్ళీ రిట్ వేయలేరు అంటూ రిట్ పిటిషన్ కొట్టేసింది. దాంతో సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగింది. సుప్రీంకోర్టు హైకోర్టు నిర్ణయాన్ని తప్పు అని చెప్తూ లోక్ అదాలత్ అవార్డును రద్దు చేసే అధికారం ఎగ్జిక్యూటింగ్ కోర్టుకి లేదు, కానీ ఆ అవార్డును అమలు చేసే అధికారం మాత్రమే ఉంటుంది, అంతే తప్ప అవార్డు వ్యాలిడా ఫ్రాడా అనేది దాని పరిధిలోకి రాదు. అయితే సూట్లో పార్టీ అయినా థర్డ్ పార్టీ అయినా సరే article two twenty six two twenty seven కింద రిట్ పిటిషన్ వేయొచ్చు. అదే దీనికి సరైన మార్గం అని చెప్పింది. దాంతోపాటు ఎగ్జిక్యూటింగ్ కోర్టులో అబ్జెక్షన్స్ వేసినప్పుడు అది రిట్ వేయడానికి అడ్డంకి కాదు, ఈ రెండు ప్రక్రియలు పరస్పరం విరుద్ధము అంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.